గుళికలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఎప్పుడు నాటేశారు? ఎన్ని రోజులైంది? ఇవాళకి ఎన్ని రోజులు మన వరి పొలానికి నాటేసి ఎన్ని రోజులకి స్టెమ్లీ చల్లారు మీరు?
12 రోజులు చల్లినాం.
12 రోజులకి స్టెమ్లీ చల్లారు. ఇవాళకి మనం చల్లిన మొత్తం పొలం వేసిన ఎన్ని రోజులైంది?
ఇయాలక 30 రోజులు వేసింది.
30 రోజులు. అంటే మన చల్లి నాటేసిన 12 రోజులకే స్టెమ్లీ వాడారు. ఇవాళకి స్టెమ్లీ వాడింది 12 రోజులు.
12.
మీరు పోయిన నెల 26వ తారీఖు తీసుకొచ్చారు. ఆ రోజు చల్లలేదన్నారు మీరు.
తెల్లారి చల్లి.
తెల్లారి చల్లారు.
తెల్లారి చల్లి.
తెల్లారి చల్లితే 27వ తారీఖు, జూలై 27వ తారీఖున చల్లారు. ఇవాళకి ఆగస్టు 15 రోజు ఇవాళ. ఇవాళకి 18 రోజులు పొలానికి.
18.
18 రోజులకి మీకు స్టెమ్లీ వల్ల ఎలా ఉపయోగం ఉంది సార్ మీకు?
పురుగు లేదండి.
Okay sir.
ఇంత పై మంది కొట్ల.
ఓకే.
ఏది ఇప్పుడు ఉన్నదైనా పిలక బాగా వచ్చింది, దుబ్బు బాగా వచ్చింది ఉన్నది.
బాగా వచ్చింది. ఓకే. ఓకే.
మంచి తేటగా ఉంది ఊరు మొత్తం వరకు అయితే.
Okay sir.
ఈ పై మంది కొట్ల, ఏది కొట్టలే నేను ఇంతవరకు ఏది కొట్ల, ఏది కొట్ల అసలు.
ఏది కొట్టలేదు ఇప్పటి వరకు? నాటేసిన దగ్గర నుంచి అయితే ఏమీ కొట్టలేదు.
గుళికలు ఒకటే చల్లే, గుళికలు యూరియా అవి కలిపి చల్లే.
గుళికలు ఒకటే స్టెమ్. ఓకే. అరకట్ట యూరియాలో చల్లారా?
అంతే.
ఓకే. మీరు కాంప్లెక్స్లోనే దీంట్లో కలిపి చల్లేసుకున్నారు అంతే.
అంతే,
ఇవాళ వరకు మందు కొట్టలేదు, ఏది స్ప్రే చేయలేదు.
ఏది కూడా కొట్టలే.
ఇవాళ పురుగు ఉందా?
లేదు,
లేదు. మొగి పురుగు ఏమైనా ఆశించిందా?
ఏది లేదు.
లేదు. ఇంకా మీకు ఏమైనా దుబ్బు అధికంగా వచ్చిందా?
పిలక కూడా బాగా వచ్చిందండి దుబ్బు.
బాగా వచ్చిందా పిలకలు? ఓకే.
దుబ్బు చూడు ఎట్లా వచ్చింది.
ఓకే.
నేను ఆఫ్ చేసా. ఇది కాదు, ఇంకోటి చెప్తా నేను.